ఇంజక్షన్ వేస్తాను.
ఏ సార్, నేను సార్ సార్ పోతుంది సార్, సార్ పోతుంది.
తగలబెట్టండి సార్.
ఒక్కరు ఒక్కరు దాలు ఎక్కు, ఒక్కరు దాలు, ఒక్కరు దాలు, ఒక్కరు దాలు, ఒక్కరు దాలు, ఒక్కరు దాలు. ఏం పేరు పెద్ద మంచి?
ఏం పని సార్? నా పని మాది సార్.
మాది రెడ్డి. ఏం చేస్తుంటావు?
ఏ సార్, ఆడ వినే సార్ పని.
ఇంకేం పెద్ద మంచి, ఎట్లా నడుస్తుంది జీవితము?
ఇట్లే సార్ ఇంకా జీతం.
అంతే అంటావా?
విన్నే.
ఇట్లా పోరా. చాలా ఇబ్బందులు ఉన్నాయి పెద్ద మనిషి.
ఏం చేస్తారు మరి, వానలు లేవు మరి.
వాహనం లేవు. సీట్ బెల్ట్ వేసుకో. ఆట కాదు, నాలుగు వేసుకో.
అంతేనా సార్? అంతే కదా.
ఇట్లా ఇట్లా చూపిద్దునా? చూపిద్దునా?
అంతే సార్.
అట కాదు, అది ఇప్పుడు ఊకే కదా
లేదు సార్.
అట్లా అన్నమాట.
ఇక మొదలెడదామా?
కాదు పెద్ద మనిషి, డబ్బులు సంపాదించడానికి అని చెప్పేసి చాలా ఉద్యోగాలు అన్నీ ప్రయత్నించినాం.
ఏం సార్? అవులే సార్.
ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు.
అవును సార్.
అట్లా అని చెప్పేసి మేము తప్పుడు మార్గం ఎంచుకున్నాం. కొట్టి డబ్బులు గుంజుకొని
అవులే.
యాసిడ్లు వేసి ఆడోళ్ళ మీద అట్లాంటి పనులు చేసి మేము జైలుకు పోయి వచ్చాం.
అవులే సార్.
ఇంకా దాని తర్వాత జైలు నుంచి తప్పించుకొచ్చడంలో పోలీసు వాళ్ళు మా మీద బాంబులు వేసినారు. పోలీసు వాళ్ళు మా మీద బాంబులు వేసినారు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అవులే సార్.
నేను తప్పించుకున్నాను కానీ మా అన్నకి ఆ కెమికల్ ఉంటుంది కదా, ఆ కెమికల్ కంట్లలో వెళ్ళిపోయి కంటి చూపు లేదు ఇప్పుడు ఆయనకి.
అవులే సార్. అవులే సార్.
అబ్బో.
ఇంకా ఆయనని ఎట్లయినా తీపిచ్చేయాలని చెప్పేసి మేము చాలా ప్రయత్నించి చాలా డాక్టర్స్ కాంటాక్ట్ అయినాం.
అవులే సార్.
ఆ డాక్టర్స్ కాంటాక్ట్ అయిన వాళ్ళలో ఏమన్నారంటే, ఎవరిదైనా మనిషి కన్ను తీసుకురండి, ఒకటి ఆయనకుండని ఇంకోటి మీ దానికి వేస్తామని చెప్పేసి అన్నారు.
అవులే సార్.
దానికోసం అని చెప్పేసి నేను ఎక్కించుకున్నాం. దానికోసం అని చెప్పేసి నేను ఎక్కించుకున్నాం.
అవులే సార్.
సరేనా? అది విషయము. మా అన్న పేరు గోపాలు.
అవులే సార్.
మంచి బాగున్నావా?
షేక్ హ్యాండ్
ఏడున్నాడు?
Sir sir okay okay sir. Sir sir okay okay sir.
ఏం పెద్ద మంచి నీకు?
నా పేరు మళ్ళీ సార్.
సంతోషం పెద్ద మంచి. అదే
ఇప్పుడు నీకు ఒక చిన్నది సర్జరీ ఉంటుంది.
అవులే సార్, అవులే సార్.
ఆ సర్జరీ కోసం తీసుకొని పోతున్నాం.
సర్జరీ అంటే?
సర్జరీ కళ్ళు తీసేసేది.
ఏ
నీకు అప్పటి నుంచి అదే కదా చెప్తున్నది నేను.
మాకు 5 మంది పిల్లలు సార్. నాకు ఆడపిల్లలు, నాకు 5 మంది ఆడపిల్లలు నాకు.
కాదు.
మంచిగా సార్. ఏ సార్ సార్ ఏంది?
ఏంది?
ఏ మాకు 5 మంది ఆడపిల్లలు సార్. నాకు ఎందుకు?
ఉంటే ఏమి నీకు ఒక నీకు డబ్బులు ఇప్పిస్తున్నాం కదా
ఏ నా ఏ సార్ ఒక సార్ నాకు ఏ వద్దు సార్. నాకు 5 మంది ఆడపిల్లలు నాకు నా పరిస్థితి రోడ్లో పడతా సార్ నాకు.
నీ. నువ్వు ఇప్పుడు మా అన్న నేను ఒక్కడిని చేయలేను.
వద్దు.
నేను మా అన్ననైతేనే దొంగతనాలు అవన్నీ చేసుకునేది.
అవును సార్. ఏ సార్ సార్
ఏ 10 లక్షలు ఇస్తామని చెప్పురా.
10 లక్షలు ఆడున్నాయి నీకా?
సార్ నాకు
10 లక్షలు ఆడున్నాయి నీకా?
సార్ నాకు
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
ఒక ఇచ్చేద్దాం 1,00,000 రూపాయలు ఎట్లా చేసి.
నాకు 5 మంది సార్. నాకు ఆడపిల్లలు ఒకరిద్దరు గారు నాకు.
ఏం చేస్తాం, మాకేం సంబంధము, ఎంతన్నా ఉండని. ఇప్పుడు నీకు ఒక చిన్న సర్జరీ ఉంటది.
ఏ లేదు సార్, నన్ను 5 మంది నాకు ఆడపిల్లలు సార్. ఒకరిద్దరు నాకు 5 మంది సార్ నాకు.
ఉంటే ఒక కన్ను ఉంది కదా.
ఏ సార్ నాకు 5 మంది సార్ నాకు ఆడపిల్లలు నాకు.
అవు అబ్బా, నీకు 5 మంది ఎన్నిసార్లు చెప్తావు విన్నావు మేము, ఎన్నిసార్లు చెప్తావు విన్నావు మేము.
ఏ ఏ సార్ నాకు 5 మంది నా ఏ సార్ నాకు 5 మంది నా పరిస్థితి రోడ్డు పడతా సార్ నువ్వు.
ఒక కన్ను ఉంటది కదా ఏమైతుంది, ఒక కన్ను ఉంటది కదా ఏమైతుంది?
ఏ వద్దు సార్ నా పరిస్థితి. ఏ వద్దు సార్ నా పరిస్థితి సార్ నాకు నువ్వు నాకు ఏక సార్ నీకు మొక్కుతా సార్.
లేదు.
సార్ పని చేస్తా సార్. నాకు 5 మంది సార్ నాకు ఆడపిల్లలకి.
లేవు.
నాకు అట్టగా నాకు సార్ సార్ సార్
భయపడొద్దు, భయపడొద్దు.
ఒక చిన్న
ఏ నాకు 5 మంది నాకు ఆడపిల్లలు నాకు సార్ ఫోన్లే మా ఆయన అదిలే. ఏ సార్ నీకు మళ్ళీ ఓకే సార్ ఓకేంటికి.
ఏంటికి ఇంకా లేదు, ఇంకా దొరికేసినాము, అందుకే నేను ఎక్కించుకునేది.
నాకు 5 మంది సార్ నాకు ఆడపిల్లలు నాకు.
అన్న గ్లౌజులు తీ అన్న, గ్లౌజులు ఆడున్నాయి లేవు, ఉన్నాయా లేవా?
అవి నా కాడ కనపడుతున్నారు అవి, అవి నా కాడ కనపడుతున్నారు అవి.
అబ్బో కమలా సార్. చిన్న సర్జరీ ఉంటది, ఒక చిన్న ఇంజక్షన్ వేస్తాను నీకు.
ఏ సార్ నీ మొక్కు ఏ సార్ నీ మొక్కు లేదు సార్. సార్ నీ మొక్కుతా సార్ నీకు ఏమన్నా సార్ నీ కాలు పట్టుకో సార్.
ఇప్పుడు ఏం చేస్తామంటే చెప్తావు
వద్దు సార్ నిన్ను సార్ నీ కాలు పట్టుకో సార్. ఉంది సార్, ఉంది సార్.
భయపడొద్దు, భయపడొద్దు.
లేదు సార్ నిన్ను కాలు మొక్కుతా సార్. నీ సార్ నిన్ను కాలు మొక్కుతా సార్ నేను సార్.
మళ్ళీ మాకు ఎట్లా పరిస్థితి?
లేదు సార్ నిన్ను మంచి నప్పిస్తా సార్. నేను ఆడపిల్ల నేను ఎక్కిస్తా.
ఇంకో మంచి మళ్ళా నువ్వే వచ్చినావు నువ్వు.
నేను నాకు తెలియదు కదా సార్ నువ్వు పిలిచి నాకు 5 మంది సార్ ఆడపిల్లలు సార్. నీ కాలు పట్టుకున్నా సార్.
ఎన్నిసార్లు చెప్తావు మాకి?
లేదు సార్, లేదు సార్ నేను పట్టుకున్నా సార్.
చెప్తాడు చెప్తాడు చెప్తాడు.
చెప్పు సార్, చెప్పు సార్, చెప్తాను. నేను 5 మంది నాకు సార్. నీకు మంచి నీకు ఫోటో కనెక్కిస్తా నేను, నీకు ఫోటో కనెక్కిస్తా నేను, నేను ఎక్కిస్తా.
5 మంది పొట్టే పొట్టే జీవితం నాశనం అవుతుంది కదా.
లేదు సార్, నేను 5 మంది సార్, నాకు ఆడ పిల్లలు సార్.
కాదు నేను చెప్పేది ఏం పేరు ఏంటి నీ పేరు?
సార్ నా పని మాది లేదు సార్.
మదిలేటనా? ఇప్పుడైతే మేము దాంట్లో ఇంట్లో డిక్కీలో ఒకడు ఉన్నాడు, చెప్తాడు ఒక కన్ను వాంది ఇంకో కన్ను నీది.
అవును సార్, నేనే ఎక్కిస్తా సార్ నీకు. లేదు సార్, నీకు లేదు, నాకు 5 మంది సార్, నీకు మొక్కుతా సార్. ఏ సార్ సార్ పోతుంది సార్, సార్ సార్ పోతుంది సార్, నీకు కాలు మొక్కుతా సార్ నేను, నీకు కాలు మొక్కుతా సార్ నేను.
అర్థం చేసుకో.
సార్ నీ కాలు పట్టుకుంటా సార్ నేను 5 మంది లేదు సార్, నీకు 5 మంది సార్.
ఆయన చూసి కన్ను 5 మంది ఉండాలి ఉండాలి.
నీకు మొక్కుతే లేకపోతే సార్ నిన్ను మొక్కుతా సార్.
ఇప్పుడు ఎట్లా ఏం చేస్తామంటావు?
వద్దు సార్, నువ్వు నేను చేస్తా కదా సార్, నాకు 5 మంది సార్, నాకు 5 మంది సార్, నేను పొట్ట వేసుకొని నేను ఎక్కిస్తాను.
ఆడ ఎక్కానంటే
ఆమె ఆరకుండా బంగారు పని మేరకు నేను తోలుకొస్తాను, నేను నీకు తోలుకొస్తాను.
ఎవరు వస్తావు?
నేను 5 మంది సార్, నీ కారు పట్టుకుంటా సార్ నేను. నీకు వద్దు సార్, నా పరిస్థితి సార్.
సరే అని నేను ఇప్పుడు ఏం చేస్తామంట, ఏం చేద్దామంట
సార్ నేను పంపిస్తాను నీకు మంచిని,
మాకు అట్లా అని చెప్పేసి ఒకడు పారిపోయినాడు, ఒకడు పారిపోయినాడు.
నేను వస్తా, నేను వస్తా సార్ నీ కాడికి.
నువ్వు వస్తావు కాదు, ఒకడు పారిపోయినాడు అంటే
నేను ఇప్పుడు నేను మంచిని ఎక్కికు నేను పట్టుకో, నేను మంచిని ఎక్కికు నేను పట్టుకో,
నాకు నీ మీద నమ్మకం లేదురా.
నువ్వు దొరికి ఊరుతావు.
నేను వస్తాను నేను సార్, నేను నాకు నేను పట్టుకో సార్.
సరే ఒక ఇంజక్షన్ వేస్తాము, చెప్తాడు,
వద్దు సార్, నీకు మొక్కుతా, నీకు మొక్కుతా సార్, నీ కాలు మొక్కుతా సార్, నీ కాలు పట్టుకో సార్. నేను 5 మంది అయిపోయినాను సార్, వద్దు సార్, నేను వద్దు సార్, నేను వద్దు సార్, నేను మొక్కుతా సార్.
చెప్తాడు. ఇప్పుడు మనం ఏం చేయలేను.
నేను 5 మంది అయిపోయినాను సార్, నాకు కాదు సార్, నేను మొక్కుతా.
నాకు కన్ను కావాలా పెద్ద
నేను ఇస్తాను సరే, నేను చెప్తాను.
నువ్వు ఇస్తావా?
ఏం లేదు సార్, నేను మంచి సార్, నేను మళ్ళా లేదు సార్, నేను నీ కాళ్ళ మొక్కుతా సార్, నేను
నువ్వే ఇందాక చెప్పినావు. సరే కానీ
వద్దు సార్, నేను మళ్ళా సార్ నా మాట సార్, సార్, నేను
సరే కానీ
Okay okay sir, okay sir.
పిల్లలు ఉన్నాను సార్, రోడ్డు మీద బతుకుతాను నేను సార్.
సరే కానీ ఇంకోసారి ఇటు మళ్ళీ లెక్కుతావా?
నేను ఎక్కలే సార్, ఎక్కలే సార్, ఎక్కలే సార్, నేను మీద ఉన్న 5 మంది ఆడపిల్లలు సార్.
సరే కానీ నీతో తమాషా చేసినాం.
నేను ఏమన్నా సార్, నువ్వు మళ్ళీ సార్ నన్ను నేను సార్, నన్ను నేను రోడ్డు మీద కొట్టాము సార్.
సరే నేను తమాషా చేసినాను.
సార్ లేదు సార్, ఏమో సార్, నేను సార్ నీ కాళ్ళ మొక్కుతా సార్.
ఏ వద్దు వద్దు, అట్లాంటి పని కాదు, అట్లా పని చేయకూడదు.
సార్ నేను మళ్ళా సార్, నేను మళ్ళా బయటికి ఏదో సార్, మేము కొట్టాలి వేసుకొని పరిస్థితి సార్.
సార్ నీతో తమాషా చేసినాను నా, ఇంకోసారి ఎక్కాకు గుర్తు చేయలేని బండ్లలో, సరేనా?
సరే సార్, ఎక్కనే ఎక్కనే సార్, ఎక్కనే సార్, యాలేకనే సార్. ఇప్పుడు సార్ పరిస్థితి బాగాలేదు సార్, 5 మంది కొట్టం వేసుకున్న పరిస్థితి సార్.
అది ఈయనని ఇంజక్షన్ వేసి వదిలే.
సార్ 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 వద్దు సార్, నీకు మొక్కుతా సార్, సార్ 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 వద్దు సార్, నీకు మొక్కుతా సార్, నీకు నీ కాలం మొక్కుతా సార్, నేను మళ్ళీ నువ్వు ఆ పని ఎక్కక సార్. వద్దు సార్, వద్దు సార్, నా మాట నీకేం సార్, మా ఆడపిల్లలు సార్. వద్దు సార్, మనకి ఇంటికి లేదు సార్.
సరే కానీ ఇది చూడు,
ఇక్కడ ఇంజక్షన్ ఇక్కడ.
సార్ వద్దు సార్, నీ కాళ్ళు పట్టుకునే సార్, మనం ఆ పరిస్థితి సార్ మనకి.
వద్దులే
ఊరికే పని చదవలేదు సార్, ఊరికే మాకు ఆడపిల్లలు సీసీ కెమెరా సార్.
వద్దులే, ఇది చూడు ఏంది ఇది? నీతో తమాషా చేసినాము. ఇట్లా నువ్వు చెప్పు, గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కాకండి అని చెప్పు.
సరే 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 సార్.
చెప్పు.
సార్
గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కకండి.
గుర్తు తెలుగులో మనలు ఎక్కకండి.
ఈ వీడియో నచ్చితే
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
సబ్స్క్రైబ్ చేసుకోనబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోనబ్బా.
ఓకే, ఇది ఒక చిన్న గిఫ్ట్ నీకు.
సరే సార్,
ఇంకా నేను ఎక్కించుకున్న చోటే దింపేసాం, పెట్టుకున్నది.
సరే సార్. చాలా సార్ మా పరిస్థితి. పిల్లలు సార్, మేము 5 మంది పిల్లలు సార్ మా పరిస్థితి సార్.
అవులే, ఐదు అవులే.
నువ్వు చూసి చూపిస్తా నాకు గుండె ఫీల్ సార్ నువ్వు.
వాళ్ళు గుర్తుపట్టినారు ఆడనని.
మీ ఊళ్ళో ఎక్కించినారు నిన్ను.
అవులేదు సార్,
మీ వాళ్ళు ఆడొస్తున్నాడులే, మా అన్న వస్తున్నాడా, ఆడ వచ్చి ఎక్కించుకో అని చెప్పేసి నేను ఉరికింటే ఉరికింటే వచ్చి.
అది అవతల కూర్చోండి సార్, అవతల కూర్చోండి నేను.
కానీ ఇంకోసారి ఏమంటే ఇప్పుడు పనికి వెళ్ళేటప్పుడు ఒక్కరు కాకుండా ఇద్దరు ఎక్కండి.
అవులేదు సార్. ఏమో సార్, నేను అక్కడ రోజులకు పోతుంది క్లీన్ చేయనీకే అవి.
ఓ సరే సరే, నేనేమంటున్నా అంటే ఎక్కేటప్పుడు ఇట్లా పలానా బండ్లు ఎక్కులో ఎక్కుతున్నాను చూడు అని చెప్పేసి ఫోన్ మాట్లాడు. నీ ఫోన్ కూడా ఇవ్వాలి కదా, నీ ఫోన్ కూడా నా దగ్గర ఉంది, స్విచ్ ఆఫ్ చేసినాడు.
అవులేదు సార్. సరే సరే సార్. సార్ సూర్యుడు భయమే సార్ మాకు, ఏమో బతుకులమా సార్ అది మనం.
అవులే అవులే, నేను సూది వేస్తా అని చెప్తున్నాను కానీ వేస్తున్నా.
లే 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 లే
అందులో నేను ఇలా ముందర ఇది వేసి పెట్టినాను. ఇప్పుడు నేను ఇది చూపించేలో ఇది తెలుస్తుంది, నేను ఇది చూపిస్తాను ఇట్లా పట్టుకొని దీన్ని గుచ్చుకుంటే, అందుకే నేను ఇట్లా చూపిస్తాను అంతే.
లే లే సార్. సరే
కంగారు లేదని పట్టుకొని పోయి గుచ్చుకొని Septic like
కనిపిస్తారు అన్నమాట. ఇప్పుడు నేను అక్కడ ఏదో ఇంటికాడ ఏదో చెట్లు అక్కడ అది ఇదేలో ఇదేలో చెట్లు అక్కడ సార్.
సరే, మన వీడియో యూట్యూబ్లో వస్తుంది, సరే నువ్వు కూడా చూడు.
లేదు లేదు సార్, సరే సరే సార్ వస్తాను సార్. ఏం సార్ నాకు ఉండే ఫీలే సార్ నువ్వు చేసేదానికి.
కాదు ఫస్ట్ మాట్లాడుతుంటే ఓకే
ఏమో సార్ ఇంటికి కాగా పని ఉంటుందేమో అని ఆశగా సార్.
కాదు, మేము తప్పించుకొచ్చిన దొంగలమున్నాము.
లేదు లేదు సార్.
దొంగలతో కూడా ఇప్పుడు ఆడు అమ్మ ఏంద్ర నాయన ఈ దొంగ నాలుగు కొడుకులు ఉన్నారు ఊరికనే నెక్తి కదా అని అనుకున్నావా?
ఏ లేదు సార్, నువ్వు పని ఉందేమో ఇంటికాడ ఏమన్నా అని చేసుకుందామని సర్దేసుకుని
ఏ ఆడు కన్ను పోయింది, జైలు నుంచి పారిపోయి వచ్చినాము, వాడు బేడీలు చూపించినాడు.
చూపించాలే.
అట్లాంటివి చేస్తే ఏంద్రా ఇది పరిస్థితి అని చెప్పేసి ఏమనుకున్నావు అని.
ఏమనుకో సార్, నాకు కూడా ఫీల్ సార్ నువ్వు చూసి చూపించాలో బండ నాకు.
అయితే నువ్వు బేడీలకు భయపడవు, సూదికి భయపడతావు.
లేదు సార్.
సరే, మన వీడియో వస్తుంది యూట్యూబ్లో, Arif the prank అని ఉంటుంది, చూసి నువ్వు కూడా చెప్పు అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ కావాలా అని చెప్పు.
అవులేదు సార్. అవులేదు సార్. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ కావాలా?
మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోలు వస్తాయి అని చెప్పు.
మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోలు వస్తాయి, వీడియోలు వస్తాయి.
వీడియోలు చూసి ఎంజాయ్ చేయండి.
చూసి ఎంజాయ్ చేయండి.
I love you Anu.
I love, I love.
ఏయ్.